Hi everyone, welcome back to Sravalahari channel. ఇంకా నిన్న లంచ్లోకి palak rice అయితే ప్రిపేర్ చేశాను కదా, ఆ ప్రాసెసింగ్ విధానం అయితే ఇప్పుడైతే మీకు చూపిస్తున్నాను చూడండి. ఎప్పుడు పాలక్తో పప్పు లేదా పాలక్తో పచ్చడి అలా చేయకుండా ఇలా ఒకసారి రైస్ ఐటెం లాగా కూడా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకేలా తినకుండా ఇలా వెరైటీగా తింటుంటే బోర్ కొట్టకుండా ఉంటుందన్నమాట. చూడండి, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా పాలకూరని బాగా కొద్దిగా మీడియం సైజులో కట్ చేసి తరిగి కడిగి పెట్టుకోవాలి. ఇంక ఇప్పుడు ఒక కడాయిలో వాటర్ వేసి, వాటర్ వేడయ్యాక వేయాలి పాలకూర. పాలకూర వేసి నీళ్ళు పోసి మాత్రం స్టవ్ పైన పెట్టకండి. వాటర్ కొద్దిగా వేడయ్యాక ఇలా వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ అండి, ఎక్కువ అవసరం లేదు, ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. చూడండి, ఇలా ఇంకోసారి ఉడుకుతున్నట్లు ఇలా అనిపిస్తుంది కదా మనకి, అప్పుడే తెలిసిపోతుంది. ఇంకా ఇలా ఉడుకుతున్నప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసి, ఎక్కువ ఉడికించాల్సిన అవసరం లేదు. ఆఫ్ చేసిన తర్వాత ఒక బొర్రల గిన్నెలో అయితే వంపేసుకోవాలన్నమాట. ఇలా చూడండి, ఇంకా ఇలా వంపుకున్న తర్వాత వెంటనే చల్లనీళ్ళు అయితే వేసి పెట్టుకోవాలి. దానికి ఉన్న కొద్దిగా జిగురు అలా ఉంటుంది కదా, మనం ఉడకబెట్టుకున్నాం కదా, అది పోతుందన్నమాట. ఇంక ఇదైతే చల్లారనివ్వాలి. ఇప్పుడైతే ఇంకా మనం ఒక మిక్సీ జార్లో పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అది లేకపోయిందనుకో కొంచెం అల్లం, కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఒకసారి అయితే మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇంకా పాలకూర అయితే చల్లగా అయిపోయింది కదా. ఇది మొత్తం వాటర్ పిండేసుకోవాలండి, వాటర్తో వేయకూడదు. చూడండి, ఇలా వాటర్ పిండేసి వేసుకోవాలి మొత్తం. ఇంక ఇలా వేసుకొని ఇందులోకి సాల్ట్ కూడా వేసుకోవాలి. మనం మొత్తం ఇందులోనే వేసుకోవచ్చు, లేదా మనం దీన్ని వేయించేటప్పుడు కూడా వేసుకోవచ్చు, సాల్ట్ సరిపోయిందా లేదా అనేసి. ఇంకా సాల్ట్ వేసి ఇలా మెత్తని పేస్ట్లో అయితే మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా ఇదైతే పక్కన పెట్టుకోవాలి. ఇంక ఇప్పుడు ఒక కడాయిలో ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, వెల్లుల్లి, జీడిపప్పు, పల్లీలు, కరివేపాకు, ఇంకా మనం రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్. అన్నం అయితే ముందుగానే వండి పెట్టుకోవాలి. చూడండి, ఇంకా ఆయిల్ వేడయ్యాక కొన్ని పోపు దినుసులు, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, చితక్కొట్టిన వెల్లుల్లి రెబ్బలను కూడా వేసేసుకొని ఒక రెండు నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలి ఈ వెల్లుల్లి రెబ్బలని, ఆనియన్స్ని. చూడండి, ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా జీడిపప్పు, పల్లీలు, కరివేపాకు లాస్ట్లో వేసుకుందాం, కరివేపాకు వేయకూడదు. ఇంకా జీడిపప్పు, పల్లీలను అయితే వేసుకోవాలి. జీడిపప్పు మన చాయిస్ అండి, ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే స్కిప్ చేసేయచ్చు. ఇంకా వీటన్నిటిని కొద్దిగా దూరగా వేయించుకోవాలన్నమాట ఆయిల్లో.
చూడండి, ఇలా ఇలా అయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా పేస్ట్, ఇంకా అది కూడా వేసేసుకొని ఇంకా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. నాకైతే గొంతు రాసిందండి, అందుకే వాయిస్ అలా అయితే వస్తుంది, ఏమనుకోవద్దండి అలా వస్తున్నందుకు. ఇలా దీన్ని కలుపుకుంటూ అడగంటకుండా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా కొద్ది కరివేపాకు కూడా మనం పక్కన పెట్టాం కదా కరివేపాకు, అదే కొంచెం పసుపు కూడా వేసుకొని ఇంకా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా బాగా ఆయిల్లో కలుపుకుంటూ చూడండి చూపిస్తున్న విధంగా బాగా కలుపుకోవాలి, అడుగంటకుండా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఇది మనం అన్నం వండుకున్న పాత్రలోనైనా వేసుకోవచ్చు, లేకుంటే అన్నం ఈ కడాయిలోనైనా వేసుకోవచ్చు. ఇంకా మాకైతే కడాయి చిన్నగా ఉందనేసి నేనైతే అన్నంలో వేస్తాను. ఇంకా లాస్ట్లో ఒక రెండు స్పూన్ల నెయ్యి అయితే వేసుకోవచ్చు అని, నెయ్యి నచ్చని వాళ్ళు ఉంటే స్కిప్ చేసేయచ్చు. నెయ్యి కూడా వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది అన్నమాట. ఇంకా నెయ్యి కూడా వేసేసి రెండు నిమిషాలు కలిపేసి దించుకోవాలండి. నేనైతే కిందికైతే దించుకుంటున్నాను, కలపడానికి ఫ్రీగా ఉంటుందనేసి. చూడండి, ఇంకా నేను ఈ పాత్రలోనే ఆ పేస్ట్ని మొత్తం వేసేస్తాను. ఇంక ఈ అన్నం అయితే పెరుగన్నంలోకి కొంచెం చూడండి, ఇంక ఈ మసాలా మొత్తం ఇందులోకి వేసేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. కలిసేలా కలుపుతున్నప్పుడు మనకి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని మళ్ళీ వేసుకొని కలుపుకోవచ్చు. చూడండి, అంతా కలిపేసాను, రెడీ అయితే అయిపోయింది. చూడండి, ఇదైతే టేస్ట్ కూడా చాలా బాగుంది. ఒక ముద్ద పెట్టుకోగానే ఫస్ట్ టేస్ట్ అయితే డిఫరెంట్గా అనిపించింది, కానీ ఇంకా మనం తింటుంటే ఆ టేస్ట్ తెలిసే కొద్దీ అయితే చాలా బాగుంది అనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. తెలిసిన వాళ్ళకైతే అవసరం లేదు, తెలియని వాళ్ళ కోసం అయితే పెట్టాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు కూడా అప్పుడప్పుడు ఇలా చేసి పెట్టండి. మా పిల్లలైతే గ్రీన్ రైస్ గ్రీన్ రైస్ అయితే అంటున్నారు దీన్ని చూసి. చాలా బాగా వచ్చింది, వాళ్ళు కూడా చాలా బాగా తిన్నారు. బాగుందమ్మా, బాగుండదేమో అనుకున్నారు, చాలా బాగుంది. Please like and